హలో కాకా నమస్తే అందరికీ అయితే very very good morning and happy Saturday. రాత్రి అయితే వాన దంచుడు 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 దంచుడు. ఇక మాల్ మొత్తం రాత్రి దింపుకున్నాం కాబట్టి జల్దీ పోతున్నాం, లేకపోతే తొమ్మిది అయ్యేది ఇన్నే. ఇక ఎనిమిదిన్నర అవుతుంది టైము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది మార్కెట్కి. ఏం చేస్తాం, అట్లా అవుతుంది మార్కెట్. ఏం చేస్తాం అట్లాంటిది. శనివారం కదా, రెండు రోజుల మాల్ పట్టాలి ఇవాళ. సండే మార్నింగ్, ఇప్పుడు ఈ రోజు మార్కెట్ సాయంత్రం. రాత్రి అయితే ఘోరంగా కొట్టింది వర్షము నాన్ స్టాప్గా. దాదాపు రెండు గంటలు అంటే రెండు గంటల వరకు, నైట్ రెండు గంటల వరకు వర్షం దంచుడే దంచుడు. అసలు యాక్సిడెంట్ అంటే అనుకోలే ఎవరు, ఎక్స్పెక్ట్ చేయలే ఎవరు పడుతుందని, అంత బాగా పడ్డది వర్షం రాత్రి. మంచిగా వాతావరణం కూడా కూడా చల్లగా ఉంది, హాయిగా, ఎండ మంచిగా తక్కువ ఉంది. సో ఎప్పుడైతే మన ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకున్నాం కాక, ఇప్పుడైతే మన ఆంజనేయ స్వామికి అయితే దర్శనం చేసుకుందాం మంచిగా పీస్ఫుల్గా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇంకా చాలా మాల్ ఉంది మన దగ్గర, బట్ అది సండే మార్నింగ్కి, సండే సాయంత్రం మార్కెట్కే ఉంది. మాల్ మిలిగిపోయిందని చెప్పినా కదా, ఆ మాల్ మొత్తం సండే ఈవినింగ్ మార్కెట్కే షిఫ్ట్ చేసేసిన నేను. ఈరోజు మార్కెట్లో ఏమన్నాను, ఫ్రెష్గా అమ్మనే అమ్ముతా అట్లా అని చెప్పేసి ఇంకా నేను మాల్ తెప్పేసి మాల్ దేనికి పోతున్నాం మేము. అది ఇప్పుడే ఎనిమిదిన్నర అవుతుందంటే ఇంకా పోయేసరికి పది అవుతుంది మా బావ నడిపే స్పీడ్కి. అట్లా చూద్దాం ఇక గిరాకీ ఎట్లుంటుందో, మనకి రేట్ ఎట్లుంటాయో. వాన పడడం మొత్తం ఇంకా తడి తడి అయిపోయింది. మేము కింద వండుకోవాలన్నా కూర్చోవాలంటే కూడా కష్టం అవుతుంది. ఇక బాక్సులు వేసుకుని కూర్చోవాలి. పోతుంది పోతున్నాం ఇక చూద్దాం ఇక ఏ రేట్ ఉందో ఏందో ఎందుకు కదా. మొత్తం ఖాళీ చేసారు మొత్తం, ఎవరిని ఎవరిని అంటే ఎవరిని బయట అమనిస్తలేరు. మస్తు చేసిర్రు. ఇట్లుండాలి, ఇట్లుంటే అసలు ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. బయట ఎవరిని అమ్మనిస్తలేరు, కొననిస్తలేరు. సూపర్ చేసిర్రు మన మన ఒంటి మామిడి కమిటీ వాళ్ళైతే సూపర్ అంటే సూపర్. ఇది మాత్రం ఫుల్ హ్యాపీ, నచ్చిన నచ్చింది నాకు. టమాటా అయితే ఫుల్ వచ్చింది, టమాటా ఘోరంగా వచ్చేసింది. కానీ నూట యాభై నెంబర్ వన్ అయితే నూట ఎనభై నూట యాభై నడుస్తుంది. నార్మల్ సెకండ్ క్వాలిటీ అయితే వంద యాభై నడుస్తుంది. కానీ చూడాలి ఇప్పుడు నూట యాభై రూపాయలు నెంబర్ వన్ నడుస్తుంది. కానీ టమాటా అయితే ఆ నూట యాభై అయితే నెంబర్ వన్ చూడాలి మరి ఎట్లుంటుందో. మొత్తానికి అయితే టమాటా అయితే వేసేసినాము ఇరవై తొమ్మిది బాక్సులు రెండు రోజులకి. ఇగో వంద రూపాయల బాక్స్, మొత్తం వంద రూపాయలకి బాక్స్ వేసినాం. మస్తు అంటే మస్తు ఉంది క్వాలిటీ అయితే, క్వాలిటీ అయితే జబర్దస్త్ ఉంది కాక. అసలు ఎక్స్పెక్ట్ చేయలే. నూట యాభై రెండు వందలు నడుస్తుంది టమాటా, కానీ నేనైతే వంద రూపాయలకి వేసిన. ఇక మనకి ఏంటంటే మా మార్కెట్లో సాయంత్రం పది రూపాయలకి వేసేస్తారు, అది నా బాధ. మంచిగా రెండు కిలోలు ముప్పై కిలో ఇరవై అంటే రెండు వందలు కూడా పెట్టే దమ్ముంది, లేక కాదు. మళ్ళీ సాయంత్రం మార్కెట్లో పది రూపాయలకి వేసేస్తారు, అది నా బాధ.
రెండు వేలు. ఇక మనం కూడా ఆ రేట్ వేసేసినా మన గ్లాస్ ఉండదు కదా, అందుకని చెప్పేసి నేను ఇరవై తొమ్మిది బాక్సులు అయితే వంద రూపాయలకి వేసిన. సూపర్ అంటే సూపర్ ఉంది క్వాలిటీ అయితే. మీరు కూడా చూడొచ్చు, టమాటా అయితే ఫుల్ అంటే ఫుల్ వచ్చేసింది కాక అసలు యాభై రూపాయల బాక్స్ కూడా ఉంది. కానీ దో నెంబర్ మొత్తం మొత్తం ఏదంటే మొత్తం అదే మెత్త మెత్తగా అట్లా ఖరాబ్ అయి ఉన్నాయి. బట్ మనం ఇక వంద రూపాయలకి మంచి బాక్స్ తీసుకున్నాం, ఇరవై తొమ్మిది బాక్సులు. ఇక ఇవన్నీ తీసుకున్నాం కదా. ఇక మా బావ కూడా కరివేపాకు కొత్తిమీర పుదీనా తీసుకుండు. ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్ మనం పార్కింగ్ వెళ్ళిపోతే ఆ నుంచి ఇంకా రెండు రోజులకు మాల్ ధనాదన్ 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 తీసుకోవాలి. బండి ఇక చూడూరి పూలతో ఎట్లా లోడ్ అయింది. ఇక ఇక మిర్చి కూడా తీసుకున్నాము ముప్పై రూపాయల కిలో లెక్క. నెక్స్ట్ ఇంకా ఏం తీసుకుంటా చూద్దాం. ఈ ఇది ఇంకా శాంపులే, ఇంకా ఏమేమి ఉంటుందో ఏందో చూడాలి. ఇట్లా వచ్చేసి చిక్కుడుకాయ పాపిడి ఇరవై ఐదు రూపాయల కిలో, నెంబర్ వన్ ఉంది క్వాలిటీ, పుచ్చు లేదు పురుగు లేదు, ఎగ్జామ్ ఉంది క్వాలిటీ అయితే. నాలుగు ప్యాకెట్లు తీసుకున్నాం, ఒకటి రెండు మూడు నాలుగు మిర్చి మూడు అంటే నలభై కిలోలు ఇవి, ముప్పై కిలోలు ఇవి. ఇప్పుడు దొండకాయ మా చిన్నమ్మ తీసుకుందంట, ఆరు ఆరు వందలు కవరు, ఇరవై రూపాయల కిలో, ఇరవై ఇరవై కిలోలు ఉంటాయి దొండకాయ అయితే. ఇక్కడ మన మార్కెట్లో అయితే మొత్తం అయితే మొత్తం చేంజ్ చేసేసారు. రోడ్డు మీద ఎగబడేటోళ్ళు కదా, అది మొత్తం ఇక లోపల చేసేసారు కమ్యూనిటీ కమిటీ సార్ వాళ్ళైతే. చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే రోడ్డు మీద ఎవరికైనా అయితే ఎవరికి బదనాం చెప్పరు, మార్కెట్కే బదనాం. అందుకని చాలా మంచి పని చేశారు. I proud of you అన్నగారు, అందరికీ ఈ మార్కెట్ కమిటీ వాళ్ళకైతే. అసలు ఇంకా ఏమేమి కొంటామో చూద్దాం. రెండు రోజులు మాల్ కదా, కొంచెం బండి భారీ లోడ్ అవుతుంది. అలా మార్కెట్లోకి అయితే వచ్చినాం, మరి ఏమేమి ఏ రేట్లు అవుతుందో ఏందో కదా చూద్దాం. బిన్నిస్ కూడా తీసుకున్నాము, ముప్పై రూపాయల కిలో. క్వాలిటీ అయితే జబర్దస్త్ ఉంది. మూడు వందలు కవరాక, మూడు వందల కవరు, మూడు వందలు కవర్.
మూడు వందలు
నేను ఎక్కువ చెప్తుంటే ఎక్కువ ఎక్కువ
లేదు లేదు లేదు, మీరు చెప్పిన రేటుకే నేను చెప్తున్నా అంతే. మూడు వందలు అంటే మూడు వందలు బరాబర్
ఒకటే
అంతే. ఇక మన స్వీట్ కార్న్ రైతన్నాలు చూడరు ఎట్లా
ఎంత బిర్నిస్ ఎంత అన్న బిర్
మూడు వందలు అన్న
అయిపోయింది.
మూడు వందలు
తీసుకురా
స్వీట్ కార్న్ కూడా తీసుకోవాలి.
మూడు
వర్షం పడి ఇగో రొచ్చు రొచ్చైంది పాపం. మేమైనా రైతన్నాలైనా ఇబ్బంది పడుతుంది, దానికి ఏం చేయలేం. ఇగో బీరకాయ కూడా ముప్పై రూపాయల కిలో, ఇది కూడా ముప్పై రూపాయల కిలో. ఇక అన్న అన్న వాళ్ళ దగ్గర తీసుకున్నాం. బ్రో ఓ రాములమ్మ, ఇగో రాములమ్మలు ఇక రారా చెప్పు ఇప్పుడు చెప్పు.
అక్కడ చూడు, మీ బాగా పిలుస్తుంది.
ఇద్దరు ఇద్దరు
నానేమొద్దు కానీ నేను రోజు కనిపిస్తాను.
రోజు కనిపిస్తావా? ఆయన కూడా రోజు కనిపిస్తాడు, నువ్వే కనిపిస్తలేవు. బాబు ఇక్కడ తీసుకున్నాం కదా. సవర్పాతి బెండకాయ నూట యాభై రూపాయల కవర్, పదిహేను కిలోలు. క్వాలిటీ చూసుకోవచ్చు, నెంబర్ వన్. కీరా వంద రూపాయల కిలో. అంటే మేమే ఎందుకు తీసుకుంటున్నాం తక్కువ అంటే కొంచెం బడ్జెట్ అటు ఇటు ఉంది మన దగ్గర, అందుకనే నెంబర్ వన్ క్వాలిటీ కాకుండా కొంచెం పొడుగు ఉన్నాయి అంతే, కొంచెం బడ్జెట్ అటు ఇటు ఉన్నాయి. చేసేది మొత్తం చిట్టిదాకా వడ్డీలాగా అయిపోతే ఇంకా ఎడ దొరుకుతాయి. కొంచెం నెంబర్ టూ ఉంది. బీరకాయ కూడా మూడు వందల కవర్ లెక్క, అన్నీ మూడు వందలే. ఒక కీరా వంద రూపాయల కవర్ వేసినాం, రెండు కవర్లు. ఇక స్వీట్ కార్న్ ఇక్కడ ఇక్కడ వేసేసి ఈ ఆలుగడ్డలు వేసుకేసుకోవాలి. రైతన్నలు అయితే మరి ఘోరంగా బాధపడుతారు. అసలు ఆ బాధ ఎవరికి రావద్దు, నిజంగా అసలు ఆ బాధలు ఎవరికి రావద్దు. రైతన్నలకి మీరందరూ మంచి సపోర్ట్ చేస్తే నేను కూడా ఇంకా మంచిగా డెవలప్ చేద్దామని ఉంది నాకు. చూద్దాం ఏమేమి అవుతుందో ఫ్యూచర్లో. స్వీట్ కార్న్ కూడా తీసుకున్నాం మా పెద్ద బావకి, ఐదు రూపాయలు ఒక పీసు. ఒక పీస్ వచ్చేసి ఐదు రూపాయలు ఒక పీస్. అట్లా మూడు వందల పీసులు తీసుకున్నాం. తీసుకునేటప్పుడు ఏం కాదు, లేపి బండ్లు వేసేసరికి ఇగో మూడు బ్యాగులు ఒక్కనే లేపి పడేసేసరికి చింతపండు చారు అయిపోయింది. చారు చింతపండు చారు అయిపోయింది. ఏయ్ చందు బ్రో,
ఆడ దాయికరా, ఇక్కడ ఒక వంకాయ కవర్ తీసుకోండి.
అరే ఏం వెనక ఇక్కడ ఉంది త్వరగా. ఇప్పుడు ఏమున్నాయి మన దగ్గర?
వంకాయలు ఉన్నాయి, వద్దు బ్రో, నేను
ఇప్పుడు ఏమేమి తీసుకున్నావు చెప్పు, రేట్లు ఏం చెప్పాలి కానీ ఏమేమి తీసుకున్నావు?
అన్నీ తీసుకున్నా.
అన్నీ తీసుకున్నావు, బండి లోడ్ అయింది, వెళ్ళిపోతున్నావు ఇక.
బండి లోడ్ అయింది, బండి లోడ్ అయింది, వెళ్ళిపోతున్నా.
టమాటా ఏం రేటే? టమాటా ఇప్పుడు వచ్చింది. ఏం రేట్ వేస్తున్నావు టమాటా? ఏం రేట్ వేస్తున్నావు?
టమాటా దో సో రూపాయి,
అమ్మా జీవితం, ఇంకేంది నెంబర్ వన్ రేట్. ఈ గోబీ పదిహేను రూపాయలు గోబీ ఇప్పుడు వచ్చింది బండి.
గోబీ పదిహేను రూపాయలు,
అన్న వాళ్ళు పొద్దు నుంచి తెంపుకొని వంద రూపాయలుగా వంద రూపాయలకి వేస్తా ఉంటారు.
టమాటా వంద రూపాయలు పోసుకోపో.
మంచి టమాటా, మంచి టమాటా మిస్ అయిపోయినాయి ఇలా. అన్న దగ్గర మంచిగా ముల్లంగిలు తీసుకున్నాం. ఏం రేట్ వేసినావు?
వంద రూపాయలు,
వంద రూపాయలు నాలుగు కవర్లు,
నాలుగు వందలు.
నాలుగు వందలకి నాలుగు కవర్లు వేసిండు. నెంబర్ వన్ ఉంది ముల్లంగి. అన్న నల్లగా ఉన్నాడు కానీ ముల్లంగి తెల్లగా ఉంటాయి. అన్నది మనసు తెల్లదే, ఇది తెల్లదే.
ఉంటాడు.
ఏ మాగిదైతే మొత్తం చల్లగా ఉంది కాదు, వర్షం పడ్డది కదా అందుకే చల్లగా ఉంది.
చల్లగా ఉంది.
వర్షం పడకపోతే వేడి ఉండు. అవే ఇప్పుడు వర్షం పడ్డది కదా, ఏమనుకుంటున్నావు ఇప్పుడు? నీకు మంచి పంటకి మంచిగా ఉంటుంది అంటావా?
ఏం బెనిఫిట్ ఏం లేదు, అంత లాసే.
వర్షం వల్ల నీకు బెనిఫిటా లాసా?
బెనిఫిట్ అంటూ ఏం లేదు ఇప్పుడు, లాస్.
లాసే వర్షం వల్ల.
మార్కెట్ లేదు
మరి వర్షం పడు పడుతులేవని బాధలు పడుతున్నారు రైతున్నారు, నువ్వేంది?
ఇప్పుడు. అవసరం ఈ టైంలో అవసరం లేదు, ఈ టైంలో అవసరమే లేదు.
అంటే ఇప్పుడు పంట చేతికి వస్తుంది కాబట్టి
ఎందుకంటే ఇవన్నీ ఇవి అన్ని చెడగొట్టు వానాలి, ఇవి అన్ని చెడగొట్టేది ఇవి.
అంతేనా? అరే రే రే చూసినారు కదా రైతన్న ఏమంటుండో. ఇక ముల్లంగిలు వేసుకున్నాము, పోదాం ఇక. కాక లోడ్ అయితే ఫుల్ అయిపోయింది. ఎంత రెండు రోజులు కాబట్టి లోడ్ అయితే ఫుల్ అయింది. ఏం చేస్తాం మరి, ఐదారు మంది మాలు. ఇక లోడ్ తీసుకొని మనమైతే గేట్ దగ్గరికి పోతున్నాము. నేను అయినా కూర్చున్నా ఇక. ఫుల్ అంటే ఫుల్ లోడ్ అయింది. నేను చంద్రబ్రో వాళ్ళ బండిలో పోతున్నాం. ఓ ఇగో మస్తు లోడ్ అయిపోయింది బండి అయితే. పోతున్నాం గేట్ కాడికి. మనమైతే అన్నీ వేసుకున్నాము, అవుట్ పాస్ ఎంట్రీ తీసుకుని వెళ్ళిపోవాలి. ఇక గేట్ కాడికి అయితే వచ్చేసినాం. పుష్పబ్రో వాళ్ళ బండి, మా బండి చూడరు ఎట్లా లోడ్ అయింది. ఈ రెండు బండ్లు కలిసి వెళ్తాయి ఇప్పుడు మావి. మా రెండు బండ్లు లోడ్ అయితే ఇక కలిసిపోతాం. ఎందుకంటే ఒక్కరికి ఏమైనా జర సహాయం పడుకుంటూ వెళ్తాం, సహాయం అవుతుంది. చంద్రబ్రో అది ఇప్పుడు తాడు కట్టేసి మంచిగా చాయ్ తాగేసి వెళ్ళి వెళ్ళిపోతాం. ఏం చంద్రబ్రో గట్టి కట్టు ఏమంటున్నా? ఇక మేమైతే మా బండిలో కాకుండా మన చంద్రబ్రో బండిలో పోతున్నా.
చంద్రబ్రో
పోలీసులు లేరు, పోలీసులు లేరు.
చంద్రబ్రో ఇది నీదేనా మాడికేనా?
చంద్రబ్రో మామిడికాయ పప్పాయనా మామిడికాయనా అది? ఆ ఏందది?
పప్పాయి కాదు ఇది, చంద్రబ్రో అంట ఇది.
చంద్ర
ఏందో అందుకే కదా పాల పాలకొండలు చూసింది.
పాలక.
పాలకుంత
ఈరోజు మా రెండు బండ్లు మస్తు లోడ్ అయినాయి. ఇక మా బావ వెళ్ళిపోయిండు హైవే ఎక్కిండో మరి ఇంటికాడే తెలియడు మరి తెలియదు.
అయిపా ఇంకా తొంభై దిగడు
తొంభై దిగ తొంభై దిగడా, డెబ్బై దిగడు, డెబ్బై దాటాడు,
దిగడు లేదు లేదు,
డెబ్బై అరవై అరవై డెబ్బై అరవై డెబ్బై
డెబ్బై దాటాడు, డెబ్బై అరవై డెబ్బై రెండే.
మనం పోతే ఫోన్ చేస్తాడు.
మనం పోతే మనం పోతే తొంభైలు ఎందుకు పోతున్నాం అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఇక మొత్తం అయితే తీసుకున్నాము. మన చంద్ర బ్రో అయితే ఫుల్ ఆరామ్సే అనుకుంటాడు ఇప్పుడు పది నిమిషాలు అయితే. ఇక పుష్ప బ్రో ఆయననే హెవీ డ్రైవర్.
ఏమన్నది ఇప్పుడు
హెవీ డ్రైవర్
ఇగో ఈ ఈ అద్దం ఉందా, ఈ అద్దం ఈ అద్దం ఆయనకు తప్ప ఎవరికి కనిపించదు.
సెల్ఫ్ డ్రైవ్ ఇదే బండి నడుపుతాను అంతే.
ఏ చేంజ్ చేసినావుగా అదేనా?
లేదా అదే
ఈ అద్దము ఆ నుంచి కనిపిస్తుంది కదా, ఆ అద్దం ఆయనకు తప్ప ఎవరికి కనిపించదు. నేను నడిపింది నాకు కూడా కనిపించదు. అట్లాంటి అద్దం కనిపించింది ఆయన. అంటే బండి ఆయన ఒక్కనే నడపాలి, వేరే నడపనీకి రాదు. అట్లా అని అంతే.
సీక్రెట్ సెల్ఫ్
ఏదో సీక్రెట్, ఏదైనా సీక్రెట్ ఎవరికైనా చూసేది కూడా ఆయనే చూస్తాడు.
ఇప్పుడు ఇప్పుడు ఈ డీజే పెడతాం. ఈ డీజే ఛార్జింగ్ ఈ డీజే ఛార్జింగ్ అయిపోయే వరకు మేము ఇంటికాడ ఉంటాం. సరే ఇంకా సాయంత్రమే కలుస్తా. సాయంత్రం అయితే నాలుగున్నర. ఇంకా లోడ్ అయితే ఫుల్ అయింది. మామూలు చూడు ఎట్లా కైసూరు.
कोणी
ఇక ఇట్లా ఎట్లుంటే మనకు కష్టం
आ गळाती भूल ना బండినే గల శివ
ఎట్లా ఉంది
బాక్సు ఏవా మాసి
చూడరు, ఎట్లా ఉంది,
తా బాక్స్ తా బాక్స్ రా మాసి
ఎట్లా నుంచి నువ్వు చూడుర్రి,
బాక్స్ బలు కదా ఏం బలు
ఇట్లా నుంచి వాళ్ళు వెనకాల. సో ఈరోజు అయితే శనివారం కాబట్టి ఎల్లమ్మ జన్మభూమి కాలనీ అనే ప్లేస్లో మన మార్కెట్ బండి లోడ్ అవడంతో జర ఇబ్బంది ఇబ్బందితోనే వీడియో తీస్తున్నా. మన రాజేష్ బ్రో కుండలు బాగా అమ్ముతారు. కుండలు ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి. మస్తు లేట్ అయిపోయింది నిన్నే, కానీ ఎండ కూడా ఘోరంగా కొడుతుంది. ఈ ఎండలో జర రాత్రి వర్షం పడింది కదా, ఇంకా ఎక్కువ కొడుతుంది ఎండ. ఇప్పుడు పోవడమే బెస్ట్, చల్లగా అవుతుంది. మాకు ఆడ ఎంత ఇబ్బంది ఉందో చూడాలి మరి వెళ్ళి. ఇక ఇక్కడ నుంచి స్ట్రైట్ ఇక లోపలికి మార్కెట్కి అయితే వచ్చేసినాం. అందరు జమాయించుకుంటారు. ఇక మేమేమో అన్లోడ్ చేసుకోవాలి. ఇక మమ్మ మమ్మ బాహుబలి తీరే అనుకుంటుంది. అదో ఎట్లా లేపి పడేస్తా చూడు. అదో మా అమ్మ చాలా స్ట్రాంగ్. ఇది చిన్న అబ్బాయి పంపు. ఇప్పుడు అన్లోడ్ చేసుకొని ఇక బండి ఇంటికాడ పెట్టేసి మళ్ళీ వచ్చి చూపిస్తా ఏమేమి కొన్నాం, ఏమేమి అమ్ముతున్నాం, రేపు ఏమేమి అమ్ముతాం. కాక ఇప్పుడైతే మాల్ మొత్తం అయితే జమాయించేసినాము. ఏవో మన వెజిటబుల్స్ అయితే బీనీస్, టమాటా, చిక్కుడుకాయ, బీరకాయ, బెండకాయ, ఆలు, ముల్లంగి, అలసందలు, మిర్చి. ఈ మిర్చి ఒకటి అర్ధ కిలో నలభై అమ్ముతున్నాం. ఇక మిగతా అన్ని అర్ధ కిలో ముప్పై, టమాటా అయితే కిలో పది వేసేస్తున్నా. ఎందు ఎందుకంటే వర్షం పడేలా ఉంది, వాన మబ్బులు అవుతున్నాయి, జర వాన మబ్బులు అవుతున్నాయి, ఏమైనా అయ్యేటట్టు ఉందేమో అని చెప్పేసి ఇంకా కిలో పది వేసేస్తున్నా టమాటా. మిగతా అన్ని అర్ధ కిలో ముప్పై, పావు ఇరవై, మిర్చి ఒకటి అర్ధ కిలో నలభై. యా ఇగో గొడుగు పెట్టేసినాం. దయానన్నకి చాలా thanks అని చెప్పుకోవాలి. ఇక మా అక్క కూడా వచ్చింది, మొన్ననే హార్ట్ పేషెంట్ అయ్యి జర హాస్పిటల్ నుంచి లక్ష రూపాయలు ఖర్చు చేసి వచ్చింది. ఇగో గొడుగు దయానన్నకి thanks అని చెప్పుకోవాలి. గొడుగు సూపర్ ఉంది అసలు, మామూలుగా లేదు గొడుగు. ఈ వర్షం వల్ల ఇగో వీడు అప్పటి నుంచి నాకు చూపి మా క్లాస్మేట్ వాళ్ళు చూస్తారు అని చెప్తుంది వీడు. ఇగో వీడప్పుడు ఇదే ఇదే ఫోన్ ఇది తీరా. ఇక అన్ని అర్ధ కిలో ముప్పై, ఇక టమాటా కిలో పది. వర్షం పడుతుంది. మనోడు మనోడు బాడీ బిల్డర్ అవుతాడు.
గొడుగు చూడు, నెంబర్ వన్ ఉంది గొడుగు, మామూలుగా లేదు. ఇది తీసుకోవాలి. ఏదో శాంపుల్గా రెండు పెట్టినా నేను. ఇట్లాంటి ఇంకో మూడు మూడు తీసుకుంటే ఇట్లాంటివి సెట్ మామూలుగా ఉండదు. చెప్పండి అన్నగారు, గొడుగు ఎట్లుంది?
అన్న ఎయిర్టెల్ ఫైవ్ జీ, ఇది మొత్తం ఫైవ్ జీ మాల్ అన్న. ఇది నంబర్ వన్ ఉంటుంది. స్వీట్ కార్న్, కాలీఫ్లవర్, బీనీస్, టమాటా, చిక్కుడుకాయ, బీరకాయ, బెండకాయ, ఆలు, బీనీస్, గవర్కాపల్లి, మిర్చి, హోల్సేల్ రేట్ అన్న. ఇది మొత్తం five G mall, ఇది సూపర్ ఉంటుంది.
Five G five G mall మొత్తం.
ఇది
thank you అన్నగారు. ఎట్లా గొడుగు ఎట్లుంది
గొడుగు సూపర్ అన్న, నీకంటే తోపేలేడు.
మనం? Thank you అన్నగారు.
Okay okay.
అన్నగారు కూడా మంచిగా సూపర్ ఉంది గొడుగు, నేను కూడా తీసుకుంటా అంటాడు. అట్లుంటది మన మార్కెటింగ్. టమాటా కిలో పదే, కిలో పదే, కిలో పదే, ఏమైనా అర్ధ కిలో ముప్పై, ఏమైనా అర్ధ కిలో ముప్పై. పావు పీస్ అర్ధ కిలో తీస్ సేమ్ కపల్లి. మొత్తం అయితే బినీస్ అర్ధ కిలో ఇరవై, టమాటా కిలో పది, అన్ని అర్ధ కిలో ఇరవై చేసినాం. ఒక మిర్చి అర్ధ కిలో ముప్పై అమ్మినాం. ఇక మా బావ ఆకుకూరలు అన్ని ఖతం చేసిండు. ఒక చందు బ్రో అని ఉంటాడు మా ఇంటికాడ, పది కిలో ఆలుగడ్డలు తీయమంటే తీసినాం, మళ్ళీ అయిపోయింది వద్దంటాడు. ఇవి అన్నీ అర్ధ కిలో ఇరవై చేసినాం. ఇక టైం అయితే పది అవుతుంది. ఇక మా అమ్మ అయితే ఇంకా ఫైవ్ జీ టమాటాలు, ఫైవ్ జీ అన్నీ ఫైవ్ జీలే. ఫైవ్ జీ కూరగాయల మీద ఇవాళ మా అమ్మ ఎయిర్టెల్ ఫైవ్ జీది పెట్టిన ఇది ఇవాళ దయనా అని చెప్పినా కదా అన్నదే గొడుగు బాగుంది మంచిగా, ఒక రెండు జాలీల మందం వస్తుంది మనకి, సేఫ్టీ చాలా బాగుంది ఇది. ఇక మమ్మ ఎత్తేస్తుంది, ఇక మనం కూడా వెళ్ళిపోదాం. ఇక ఒక్కొక్కటి ఇక సర్దుకోవాలి. ఇగో వెనకాల ఇంకా ఘోరంగా ఉంది మాలు. ఇది మన శుక్రవారంది, గురువారంది. టమాటా ఇంకో బాక్స్ ఉంది.
ఇప్పుడైతే మీకు మనకు మాల్ పైసలు ఎంత అయింది, మనం ఎంత అమ్మినాం, మనకు అసలు మాల్ పైసలు అయినా లేదో చూపిస్తా చూడండి. తెలుగుగా మొత్తం మాల్ పైసలు అయితే పదివేలు ఇవ్వాల, పదివేలు మాలు. నేను నేను మార్కెట్లోనే చూపించేస్తున్నా, ఎక్కువ సోది లేకుండా. ఇంటికి పోయి మళ్ళీ చెప్పాలంటే నాకు టైం కుదరలేదు, అందుకని పదివేల మాలు ఇవ్వాల. ఈ పదివేలలో పదో వెయ్యి పది రూపాయలు మనకి, పదకొండు వందల పది రూపాయలు మనకి చేతిలో, మన పదకొండు వందల సారీ పదకొండు వందల పది ఏమో మనకి దీంట్లో పడ్డది ఫోన్పేలో, ప్లస్ హ్యాండ్ క్యాష్ ఏమో ఏడు వేలు, మొత్తం ఎనిమిది వేల నూట పది రూపాయలు అయితే అమ్మినాం. ఎనిమిది వేల నూట పది రూపాయలు అమ్మినాం. దీనిలో మైనస్ నూట అంటే నూట ఎనభై రూపాయలు ఏమో జాలి కిరాయి, మైనస్ అంటే నాలుగు లైట్లు నూట నలభై ఏమో లైట్ల కిరాయి. ఇక దీనిలో ఏం మైనస్ లేదు. ఇక ఇంకా ఏడు వేల ఏడు వందల తొంభై రూపాయలు పదివేలలో ఏడు వేల ఏడు వందల తొంభై రూపాయలు మొత్తం. ఇంకా మనకి రెండు వేల రెండు వందల పది రూపాయలు అయితే మనకి మాల్ పైసలు వెళ్ళాలి. అయితే చూసారు కదా, ఇక మనకైతే ఇంకా రెండు వేల రెండు వందల పది రూపాయలు అయితే ఇంకా రావాలి మాలే. బుట్టపదమ్మా, బుట్టపది తీసుకో, పది బుట్టలు అయిపోతాయి. అయ్యో బుట్టపదిలు వేసేసినాం, అయినా కూడా తీసుకుంటలేరు. ఇక ఏం చేస్తాం కాక మళ్ళీ రేపు పొద్దున ఆరు గంటలకి పోవాలి మార్కెట్కి. మళ్ళీ ఒంటి మాడికి పోతారు మాల్ మార్కెట్ అయితే బండి. ఈరోజు లాగ్ అయితే ఇది. ఇక టెంట్ కూడా చూసి కదా, ఇక ఇది కూడా రేపు పొద్దున పెడతా. ఇంకా రేపు పొద్దున పెడితే ఇంకెట్లా అవుతుందో. సో ఇది కాక మన వ్లాగ్ ఇలా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.